హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సింపుల్గా మా పిల్లలకి పాస్తా చేసి ఇస్తున్నానండి. Just
How to make simple pasta.
కొంచెం వాటర్ వేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసానండి లైట్గా.
అంటే వెజిటేబుల్స్ ఏం లేకపోయినా తినాలనుకున్నప్పుడు సింపుల్గా పాస్తా చేసుకోవాలి. ఆ రెసిపీ మా మదర్ ఇప్పుడు చూపిస్తున్నారు.
కొంచెం ఆయిల్ అండి, మీ అందరికి తెలిసే ఉంటుంది.
ఆయిల్.
మనకి న్యూడిల్స్కి ఎలాగ ఆయిల్ కొంచెం వేస్తామో పాస్తాకు కూడా అలాగేనండి.
ఎందుకు మమ్మీ ఆయిల్ వేయాలి?
అవి విడివిడిగా ఉండటానికి, అతుక్కోకుండా, అంటే మొత్తం
ఓకే, స్టిక్ అవ్వకుండా ఉండడానికా?
కొంచెం బాయిల్ అయిన తర్వాత కొంచెం పాస్తా వేసి 80% మాత్రమే బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలండి. వాటర్ బాయిల్ అయిపోయినాయండి, బాగా మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు కొంచెం
1 కప్ పాస్తా
మనకి ఇంట్లో ఉన్న వాళ్ళు బట్టి, అంటే 2-3 మెంబర్స్ ఎంతమంది ఉంటే వాళ్ళని బట్టి మనం పాస్తా వేసుకుంటే
యాడ్ చేసుకోవాలి.
అప్పుడు సరిపోయిద్ది. అంటే ఎగస్ట్రా వేసుకొని మనం ఈ చేసుకునే ఈ ఐటమ్స్ నూడిల్స్ కానీ తర్వాత తినడానికి అంత బాగుండవండి. కొంచెం లైట్ వేడిగా తింటేనే బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, బాయిల్ అయిపోయినాయి. 80% are 90% boil అయితే మనకి పాస్తా సరిపోయిద్దండి. ఇదిగో చూడండి, ఇక వాటర్ మొత్తం తీసేసాము. మనకు కావాల్సిన విధంగా బాయిల్ చేసేసుకున్నాము. ఇప్పుడు గిన్నెలో కొంచెం మనకు కావాల్సినంత వరకు పాస్తా మనకి ఎంత అయితే దాన్ని బట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాము. పాస్తా పేస్ట్ వేసేసుకున్నామండి. ఎందుకంటే పాస్తా పేస్ట్ అండి, అంటే నేను వెజిటేబుల్స్ ఏమీ లేదు, జస్ట్ మా పిల్లలు సింపుల్గా కావాలన్నారు అందుకని. అంటే ఏదన్నా పచ్చి వాసన ఉంటే అలా పోయిద్ది కదండి, అందుకని ఇలాగా వేసిన తర్వాత కొంచెం బాయిల్ అయిన తర్వాత చూడండి, కొంచెం గట్టిగా అయితే ఇది 3 స్పూన్స్ వేసానండి దీంతో. ఇప్పుడు మనం పాస్తా కలుపుకోవాలి. కొంచెం కొంచెం కొంచెంగా చూడండి ఫ్రెండ్స్. చూడండి, మనము రెడీమేడ్గా ఇచ్చిన పాస్తా పేస్ట్ అనేది జస్ట్ 2 స్పూన్స్ వేసాము అంతే. అంటే అది కొంచెం పేస్ట్ లూజ్గా ఉన్నందువలన 3 స్పూన్స్ వేస్తే చూడండి లైట్గా ఉంది.
ఇంకొంచెం వేయాలా?
ఇంకొంచెం వేయాలి ఫ్రెండ్స్, అప్పుడే ఆ టేస్ట్ అనేది వస్తుంది మనకి. లేకపోతే లైట్గా ఉంటే అంత ఏం టేస్ట్ అనిపించదండి. చూడండి, దీంట్లో కొంచెం సాల్ట్ తక్కువగా ఉందండి. మనం కొంచెం ఇందాక లైట్గా వేసాను పాస్తా బాయిల్ అయ్యేటప్పుడు, ఇప్పుడు జస్ట్ కొంచెం సాల్ట్ వేస్తానండి, అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయిద్దండి. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ ఇంత సాల్టు, కారము ఏదైనా సరే ఒక్కొక్కరు ఒక్కో రకంగా తింటారని మా వీడియోలో నేను ఎప్పుడు చెప్తూ ఉంటానండి. కొందరు తక్కువగా సాల్ట్ తీసుకుంటారు, కొంత కరెక్ట్గా ఉండాలని చూసుకుంటారు, కొంతమంది స్పైసీ ఎక్కువ ఉండాలంటారు, కొంతమంది తక్కువ తీసుకుంటారు. అలా మనం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవటం ఫ్రెండ్స్. పాస్తా రెడీ అయిపోయింది.
Tasty tasty yummy yummy pasta is ready.
Okay, stove off చేసేసుకోవటం. కొంచెం మనం పాస్తా రెడీ చేసేసుకొని, అంటే ఇంత వేడిగా కాకుండా పిల్లలకు పెట్టేటప్పుడు లైట్ వేడిగా పెట్టాలండి. Okay, bye friends. Vegetable pasta అది మళ్ళీ ఇంకొక వీడియో పెడతామండి. ఇప్పుడు జస్ట్ సింపుల్ పాస్తా ఇది. దీని పేరు పాస్తా పేస్ట్ వేసుకొని సింపుల్గా చేసాము. Okay friends, bye.
Subscribe to our channel.
ఎలా ఉందో ఇదిగోండి, పాస్తా రెడీ అయిపోయింది. మా అమ్మాయిని టేస్ట్ చేయమంటున్నాను, ఏం చెప్పిద్దో చూడాలి. అమ్మలో ఉన్నది ఉన్నట్లుగా చెప్పు, ఏం పర్వాలేదు.
ఉన్నది ఉన్నట్లుగానే చెప్తానమ్మా.
జస్ట్ వేడిగా ఉంది కదా,
బాగుందమ్మా,
నిజంగా బాగుందా?
నిజంగానే బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి. అంటే ఎలా టేస్ట్ వచ్చిందంటే దాంట్లో అన్నీ వేశారు కాబట్టి టమాటో, ఆనియన్, అన్నీ వెజిటేబుల్ ఒక 2-3 వేసినట్టున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా టైం లేనప్పుడు జస్ట్ సింపుల్గా అనుకున్నప్పుడు ఇట్లా చేసుకోండి, జస్ట్ అప్పుడప్పుడు ఫ్రెండ్స్. ఇది మైదా పాస్తా కాదండి, వీట్ పాస్తా, గోధుమతో కాబట్టి. ఇప్పుడు రాగి కూడా వస్తున్నాయి అన్నారు, చూడాలి, నెక్స్ట్ టైం చూస్తాను. Okay friends, bye.
మా మదర్ చేసిన పాస్తా బాగుంది, మీకు టేస్ట్ చేయండి.
<laughs> Okay.
Bye friends, subscribe.